Telugu Desam జెండాతో అధికారం అనుభవించి అభివృద్ధి చెంది ఇప్పుడు ఆ పార్టీని విమర్శించడం తగదని ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ అంటున్నారు. గవరపాలెం కొణతల సుబ్రహ్మణ్యం హాల్లో రీసెంట్గా పార్టీ యొక్క ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తప్పకుండా గెలుస్తుందని, ఈ విషయంలో ఎంత పందెం కాయడానికైనా తాను సిద్ధంగా ఉన్నానని ఆయన సవాల్ విసిరారు. వైకాపా నేతలు ఎక్కువ ఊహించుకుని ఏదేదో మాట్లాడుతున్నారని విమర్శించారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, తాను ఇక్కడ ఎమ్మెల్యేగా తిరిగి ఎన్నికవుతానని ధీమా వ్యక్తం చేశారు. అప్పుడు తానేమిటో చూపిస్తానని అన్నారు. 5 ఏళ్లుగా అనకాపల్లి నియోజకవర్గం యొక్క ప్రశాంతతకు మారుపేరుగా ఉన్నదని, వైకాపా నేతలు ఇప్పుడు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేయడం మంచిది కాదు అని ఆయన చెప్పుకొచ్చారు. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి తల్లి ఎన్నికల్లో పోటీ చేయడానికి తన తండ్రి వద్దకు వచ్చి అభ్యర్థించిన రోజుని గుర్తు చేసుకోవాలన్నారు. అలాగే ఇప్పుడు కూడా వారి కుల పెద్దల వద్దకు వెళ్ళి తన కొడుకు అప్పుల పాలైపోయాడని ఒక అవకాశం ఇవ్వాలని కోరడం దేనికి సంకేతమని అన్నారు. అప్పుల పాలైపోతే ఎన్నికల్లో గెలిచిపోయినటువంటి సొమ్మంతా సంపాదిస్తారా? సంపాదన కోసమే రాజకీయాల్లోకి వస్తారా అని ప్రశ్నించారు ఆయన. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలని తన తండ్రి ఆ స్వభావంతోనే తమను పెంచారని అన్నారు. తమపై విమర్శలు చేసిన వారు వారి గతాన్ని గుర్తు తెచ్చుకోవాలని అన్నారు. ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళినప్పుడు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని చూసి మహిళల నుంచి మంచి స్పందన వచ్చిందని అన్నారు. ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వర్ మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గ చరిత్రలో ఇప్పుడు జరిగినంత అభివృద్ధి ఎప్పుడూ జరగలేదని అన్నారు. సుమారు 2000 కోట్లతో అనకాపల్లి నియోజకవర్గం అభివృద్ధి జరిగిందన్నారు. వైకాపా నేతలు ఈ ఎన్నికల్లో ఎక్కడికక్కడ దౌర్జన్యాలు దిగారని అన్నారు. స్పీకర్ కోడెల శివప్రసాద్ సైతం కొట్టి గాయపరచడం వారి గూండాయిజానికి పరాకాష్ఠ అని చెప్పుకొచ్చారు. ప్రతిపక్ష నేతలు ఎన్ని కుట్రలు చేసినా మహిళలు తమ వైపే మొగ్గు చూపించారని, తెలుగుదేశం పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందని, ఎన్ని కోట్లైనా పందెం కాస్తానని అన్నారు. పార్టీ పట్టణ అధ్యక్షుడు డాక్టర్ కేఏవి నారాయణరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎంపీపీ కొణతాల వెంకట సావిత్రి, జెడ్పీటీసీ సభ్యులు పల్లె గంగాభవాని, మలసాల ధనమ్మ, ఆర్టీసీ చైర్మన్ మలసాల రామారావు, నాయకులు బొలిశెట్టి శ్రీనివాసరావు వీళ్ళందరూ పాల్గొన్నారు.